రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మనం వరిలో వెదజల్లే పద్ధతిలో డైరెక్ట్గా విత్తనాలను మనం వెదజల్లే పద్ధతిలో గడ్డి అయితే ప్రధాన సమస్యగా మనకు తయారవుతుందండి. ఈ గడ్డిని నివారించడం కోసం మనం నాలుగు నుండి ఏడు రోజుల మధ్యలో మందులైతే స్ప్రే చేయాల్సి ఉంటుందండి. హెర్బిసైడ్కి సంబంధించింది. ఇప్పుడు మనం స్ప్రే చేస్తున్న మందు వచ్చి Upl Eros gold అనే మందు అండి. ఇది ఎకరానికి వచ్చి ఎనిమిది వందల గ్రాములు ఎనిమిది ట్యాంకులుగా డివైడ్ చేసుకుని మనం స్ప్రే చేయాల్సి ఉంటుందండి. అంటే నాలుగు రోజుల నుంచి ఏడు రోజులు దాటకుండా అయితే స్ప్రే చేయాలండి. మన వాతావరణ పరిస్థితులను బట్టి వర్షంగా పడకుండా ఉన్నట్లయితే కనుక నాలుగో రోజు నుంచే మనం స్ప్రే చేసుకోవచ్చు. అంతకు మించి మనం ఇంకా మూడో రోజు కానీ రెండో రోజు కానీ స్ప్రే చేసినట్లయితే మనకు వచ్చే మొలకలు మాడిపోయేటటువంటి పరిస్థితి ఉంటుందండి. అందుకని పూర్తిగా మన మొలకలు మొలవాలంటే కనుక నాలుగు రోజులు దాటిన తర్వాత ఏడు రోజులు దాటకుండా మధ్యలో మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఇది పూర్తిగా గడ్డి నిర్మూలించబడి మనం జల్లిన విత్తనానికి ఏ విధమైన హాని జరగకుండా మనకి అద్భుతంగా పనిచేసే మందండి. ఇది మనకి హీరోస్ గోల్డ్ అనే ప్యాకెట్ ఈ విధంగా ఉంటుందండి. దీన్ని మనం ఒక ఇలాంటి డొక్కుతో ఎనిమిది డొక్కులు వాటర్ అయితే తీసుకొని ఆ వాటర్లోకి ఈ మిశ్రమాన్ని మొత్తం వేసి ఈ విధంగా కలిపితే మనకి ఒక చిక్కటి చాక్లెట్ ఇదిగోండి చిక్కటి ద్రావణం ఈ విధంగా తయారవుతుందండి. దీన్ని ఒక్కొక్క